దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి నేను వచ్చింతోనే, నాకు ఇన్ఛార్జ్ ఇచ్చింతోనే షేక్షావలితో చాలా అవినీతి జరుగుతుందని తెలుసుకొని దాన్ని చర్యలు తీసుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ ఉంది కాబట్టి ఎవరు ఏమనలేకపోతున్నాము. నేను మాత్రము షేక్షావలి తాతతో ప్రమాణం చేసిపోతున్నాను. ఆయనకి మాత్రము డెవలప్మెంట్ చేసే విధంగా ఎవరిని రూపాయి తినకుండా, అవినీతి లేకుండా షేక్షావలి తాతని డెవలప్మెంట్ చేసే విధంగా ఈరోజు చెప్తున్నాను. ఎందుకంటే అందరూ ఎవరైనా కానీ ఆయన దోచుకోవాలన్న విధంగా అందరూ ఆలోచన చేస్తున్నారు తప్ప ఆయన డెవలప్మెంట్ చేస్తామనేది ఇంకా ఎవరికి లేదు. దగ్గర నుంచే కాదు, ఎన్నో నాలుగు రాష్ట్రాల నుంచి తాత దగ్గరకు వస్తున్నారు. అయినా కానీ తాత ఎప్పుడో ఫస్ట్ ఎప్పుడో నేను మారేప్ప మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి అదే విధంగా అదే ఉన్నాడు. ఏమి డెవలప్మెంట్ లేదు. మనం వచ్చినా ఖచ్చితంగానే ఆయనకి ఏదో ఉందో అదే డబ్బులు, ఆయన డబ్బులు ఆయనకి, ఆయన డబ్బులు డెవలప్మెంట్ చేస్తే చాలు, వేరే డబ్బులు అవసరం లేదు ఆయనకి. ఆయన డబ్బులు ఖచ్చితంగా ఆయనకి చేసే విధంగా ఈరోజు నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు దేవుని సొమ్ము తిన్నాడు ఎవడు బాగుపడ్డు. నేను చాలా చూస్తున్నాను, దేవుని సొమ్ము తిన్నాడు ఎవడు బాగుపడ్డు. ఖచ్చితంగా ఎవరన్నా కానీ ఎల్లార్తి గ్రామ ప్రజలకని చెప్తున్నాను, దేవుని సొమ్ము తినకూడదు. మనం ఏదన్నా కానీ 10 రూపాయలు దానం చేయాలి కానీ ఆయన సొత్తు తినకూడదు. తిన్నోడు ఎవడు బాగుపడ్డు, ఉన్నా కానీ అడగ తినకుండా పోతారు. ఒకటే చెప్తున్నాను, ఆయన సొత్తు ఎవడు తిన్నా ఇప్పుడు బాగుండొచ్చేమో, నెక్స్ట్ మాత్రము అడగ తినకుండా పోతారని చెప్తున్నాను. అది తెలుసుకొని షేక్షావలి తాతకి డెవలప్మెంట్ చేసే విధంగా మీ ఎల్లార్తి గ్రామ ప్రజలందరూ సహకరించాలని చెప్తున్నాను. అదేవిధంగా మన గిరి గారు ఈద్గా కానీ చేయాలంటున్నా, అది కానీ చేస్తాను. అదేవిధంగా నీటి సమస్య ఈ గ్రామంలో కాదు, ప్రతి గ్రామంలో ఉంది. మీ సమస్య ఎక్కడి నుంచి ప్రాబ్లం సాల్వ్ అవుతుందో మీరు తర్వాత మనం ఎమ్మెల్యే అయినా రండి చెప్పండి, ఖచ్చితంగా మీ సమస్య తీర్చే విధంగా ఈ రోజు మన ఎల్లార్తి గ్రామం చెప్తున్నాను. ఇంకొకసారి చెప్తున్నాను, ఎల్లార్తి షేక్షావలి తాత మాత్రము మీరందరూ దయచేసి చెప్తున్నాను, మీరు మాత్రం దాంట్లో తినాలనే గ్రూపులు అవుతున్నాయి ఇప్పుడు. ఆ షేక్షావలి తాత లేకపోతే అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఆ షేక్షావలి తాతలో డెవలప్మెంట్ చేయకుండా మీరు తినాలనే గ్రూపులు అవుతున్నారు. కాబట్టి నేను చెప్తున్నాను, మీరు దయచేసి షేక్షావలి తాత జోలికి వెళ్ళకండి. నేను ఎమ్మెల్యే అయితే దాన్ని మాత్రం డెవలప్మెంట్ చేస్తాను. మీరు ఏదన్నా ఏమనుకున్నా నాకు దూరమైన చింత లేదు. ఖచ్చితంగా ఇది మాత్రం వాస్తవం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్. అదేవిధంగా
మా మే 13 తారీఖు ఫ్యాన్ గుర్తుకి ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యే నాయకు వేసి ఖచ్చితంగా ఘన విజయం చేస్తారని మన ఆలూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు అందరూ, ఆరు మండల వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఎదురు చూస్తున్నారు. మే 13 ఎప్పుడు వస్తుందా, ఈ రోజు వస్తుందా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఫ్యాను 5 మీద గిరి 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 తిరిగేటట్ల ఖచ్చితంగా ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. డబ్బులతోనే చేస్తామండి. ఎందుకంటే దాని డబ్బులు ఎవరు తినొద్దండి. తింటే మాత్రము ఖచ్చితంగా మిగులరు. దేవుని సొమ్ము తిన్నారు ఎవడు మీకు బాగుపడ్డు. అది వాస్తవం తెలుసుకోండి ఎవరైనా కానీ. మీ ఎల్లార్తి ప్రజలు ఎవరు మరి వేరే ఊరు రారు, మీ ఎల్లార్తి ప్రజలే వచ్చేది. దాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోండి మీరు. ఎందుకంటే నేను ఇదే చెప్తున్నాను, వాడు మాత్రం బాగుపడ్డు, వాడు పాడైపోతాడు, ఖచ్చితంగా అడుక్కు తింటాడు.